ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం పారాయణం. ఆంగీరసుడు ధనలోభునికి చేసినటువంటి తత్వోపదేశం. ఆంగీరసుడు అంటున్నారు, ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయాలకి సమాధానం చెప్తున్నాను, విను. కర్మ వలన ఆత్మకి దేహధారణం సంభవిస్తుంది. కాబట్టి శరీరోత్పత్తికి కర్మే కారణమవుతున్నది. శరీరధారణము వలనే ఆత్మ కర్మని చేస్తుంది. కనుక కర్మ చేయడానికి శరీరమే కారణమవుతోంది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుంది అని ముందుగా పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించారు. దానిని మీకు నేను వివరిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరంలో అహంకారంగా ఆవరించి వ్యవహరిస్తూ ఉన్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తూ ఉన్నాను. కాబట్టి అహం బ్రహ్మ అను వాక్యార్థాన్ని గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరాడు. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఈ విధంగా పలుకుతున్నాడు. ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి. నేను, నాది అని చెప్పబడే జీవాత్మయే అహం అనే శబ్దం. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైనదే పరమాత్మ నహ అను శబ్దం. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపం. బుద్ధి, సాక్షి, జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలైన వానిని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వాటికంటే వేరుగా ఉండి ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశిస్తూ ఉండేదే ఆత్మ అనబడుతుంది. నేను అనునది శరీరేంద్రియాదులలో ఒకటి కాదు అని తెలుసుకో. ఆ దేహేంద్రియాదులు అన్నిటినీ ఏది ప్రకాశింపచేస్తుందో అదే నేను. అందుచేత అస్థిరములైన శరీరేంద్రియాదులు కూడా నామరూపములతో ఉండి నశించినవే కాక ఇటువంటి దేహానికి జాగ్రత్ స్వప్న సుషుప్త అవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములని మూడింటి యందు నేను, నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకో.
ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరిగినే విధంగా శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుతూ ఉంటాయో అదే ఆత్మ. అదేవిధంగా అవి ఆత్మ వలన తమ పనిని చేస్తాయి. నిద్రలో శరీరేంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖంగా నిద్రపోయాను, సుఖంగా ఉంది అని అనుకునేదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేసినట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలని ప్రకాశింపచేస్తూ ఉన్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు అంటే భార్యాబిడ్డలు ఇష్టమవుతున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదే పరమాత్మ అని గ్రహించు. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అనే పదానికి జీవాత్మ అని, తత్ అనే పదానికి సర్వజ్ఞత్వాది గుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. అంటే తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని బోధిస్తుంది. ఈ విధంగా సర్వజ్ఞత్వాది ధర్మాలని వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒక్కటే నిలుస్తుంది. అది ఏ ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలైన ఆరు భాగములు శరీరానికే కాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదాలలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూ నిరూపించబడి ఉందో అదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహిస్తామో అదే విధంగా ఒక దేహాంతర్యామి అయిన జీవాత్మని పరమాత్మ అని తెలుసుకో. జీవులచే కర్మ ఫలం అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడని, జీవులు ఆ కర్మ ఫలాన్ని అనుభవిస్తారని తెలుసుకొను. అందువలన మానవుడు గుణ సంపత్తు కలవాడై గురు శుశ్రూషని ఒనర్చి సంసార సంబంధాలైన ఆశలన్నీ విడిచి విముక్తిని పొందాలి. మంచి పనులు తలచడం వల్ల చిత్తశుద్ధి, దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తిని పొందుతారు. అందువలన సత్కర్మానుష్ఠానము చేయాలి. మంచి పనులు చేసిన కాని ముక్తి లభించదు అని ఆంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఈ విధంగా అంటూ ఉన్నారు. ఇంతటితో పదిహేడవ అధ్యాయం సమాప్తమయ్యింది. రేపటి పారాయణంలో తిరిగి కలుసుకుందాం. నమస్కారం.